హలో ఫ్రెండ్స్, నమస్తే. ఇవాళ ఈనాడు పేపర్ చదువుతున్నాం చాలా రోజుల తర్వాత. ఒకసారి చూద్దాం. ఐదు ప్రాజెక్టులకు ఆయువు పోయండి అంటూ రేవంత్ రెడ్డి గారు పిఎం గారితో మొరబెట్టుకుంటున్నారు. సో రాష్ట్రాలు ఎలా అడగాలి అవసరమైనప్పుడు? పొగడ్డం తెలుసు, తిట్టడం తెలుసు రేవంత్ రెడ్డి గారికి. ఆయన ఏబీవీపీలో ఉండి మరి సేవ చేశాడు కాబట్టి ఆయనకు చాలా తెలివితేటలు బాగా ఉన్నాయి. సో ఇక్కడ ఏమడుతున్నాడో చూద్దాం. మరి మెట్రో ఆర్ఆర్ఆర్ డ్రైపోర్టు మూసికి నిధులు ఇవ్వండి. ఇస్తాడా ఇవ్వడా తర్వాత విషయం, కానీ అడగడం ఆయన వంతు. సరే, ఏం జరిగింది? సెమీ కండక్టర్ తయారీ యూనిట్ కావాలి. ఇలా అడగడం వల్ల వాళ్ళు కూడా, మోడీ గారు కూడా ఆయన అభివృద్ధిని కోరుకుంటారు. సో వారు ఇవ్వకపోతే చూసావా కేంద్ర ప్రభుత్వం ఇవ్వలేదని చెప్పడానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి వెళ్ళి అడగడం జరుగుతుంది. సో ఇది మంచి పరిణామం. సో కొట్లాడేటప్పుడు కొట్లాడాలి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. ఎలక్షన్ వచ్చినప్పుడు మరి ఖచ్చితంగా ఒకరినొకరు విమర్శించుకోవాల్సిందే, తప్పదు. కానీ పని చేస్తున్నప్పుడు మాత్రం మళ్ళీ కలిసి పని చేయాలి. అట్లాగే మనము ఒక్కొక్క చోట ఎమ్మెల్యే, కాంగ్రెస్ ఎమ్మెల్యే ఎన్నికయ్యాడు, మరి టీఆర్ఎస్ వాళ్ళు ఉంటారు, అక్కడ బీజేపీ వాళ్ళు ఉంటారు. కానీ ఆ ఎమ్మెల్యే దగ్గర పనులు చేయించుకోవాలి అక్కడి ఆ బీజేపీ నాయకులైనా. వీడు కాంగ్రెస్ ఎమ్మెల్యే నాకెందుకు అని ఉండకూడదు, వెళ్ళాలి, అడగాలి. సో అప్పుడు నిధులు ఇచ్చే అవకాశం ఉంది, చేసే అవకాశం ఉంది. చేయకపోతే వాళ్ళని బదలాం చేయడానికి కూడా ప్రజాస్వామ్యంలో అవకాశం ఉంది. సరే, ఇంకా కొత్తగా మరో ఇరవై తొమ్మిది ఐపీఎస్ పోస్టులు అవసరమంట ఈ రాష్ట్రానికి. ప్రధాని మోదీకి CM revanth Reddy వినతి. మూసి పునరుజ్జీవం మంచి ఆలోచన అని ప్రధానమంత్రి అన్నారట. మరి సో మరి మంచిదే కదా, అక్కడ మూసి నదిని వాసన లేకుండా చేయడము అనేది అక్కడ ఆ పునరుజ్జీవనం అని అన్నారు. మరి ఓకే, ఇంకా ముందుకెళ్దాం. తెలంగాణకు పంచ ప్రాణాలతో సమానమైన ఐదు ప్రాజెక్టులకు కేంద్ర ప్రభుత్వం చేతనివ్వాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అడిగారు మరి ప్రధానమంత్రి గారిని. సరే, హైదరాబాద్ మెట్రో రెండవ దశ, రీజనల్ రింగ్ రోడ్డు దక్షిణ భాగం, తర్వాత regional ring railway Hyderabad dry port నుంచి బందర్ పోర్టుకు green field highway railway connectivity. నాలుగు, సబర్మతి గంగా యమున తరహాలో మూసి పునరుద్ధరణ కావాలని నాలుగోది అనమాట. ఐదవది ఏంటి? తెలంగాణ సెమీ కండక్టర్ యూనిట్ కేటాయింపు అంశాలు ఉన్నాయి. సెమీ కండక్టర్ యూనిట్ కూడా చాలా చాలా ముఖ్యమైనది. రాష్ట్రానికి మరో ఇరవై తొమ్మిది మంది ఐపీఎస్లు కేటాయించాలని కూడా కోరారు. సో మరి ఇది ఏమిస్తారు ఏమేరో చూద్దాం కేంద్ర ప్రభుత్వం. నెక్స్ట్, ఆ ప్రాజెక్టులు తేవాల్సిన బాధ్యత నీదే కిషన్ రెడ్డి, బండి సంజయ్లదే. ఎవరో అంటే మళ్ళీ వీళ్ళు ఇస్తారో ఎవరో అని చెప్పి బండి సంజయ్ వీళ్ళిద్దరే చేయాలి పట్టుబట్టి. ఎందుకంటే నువ్వు ఈ రాష్ట్రంలో ఎంపీలు కదా, మరి మీరేం పీకుతున్నారు అని ఒక రకంగా ఎవరు చెప్పారు ఈ మాట? నిధులు తెస్తే కిషన్ రెడ్డికి గండ పెండేరం నిధులు తెస్తే. సాధారణంగా కేంద్రంలో ఏ రాష్ట్రం ఉంటే, ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వాలకు అద్భుతమైన సహకారం అందజేస్తాయి కేంద్ర రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం. ముఖ్యంగా ఇప్పుడు కేంద్రంలో బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం ఉంది. సో ఎన్డీఏ ప్రభుత్వాలు ఎక్కడెక్కడ ఉంటే వాళ్ళకి పెద్ద ఎత్తున ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వాల్సి ఉంటుంది. మరి ఇక్కడ ఉన్నది కాంగ్రెస్, బీజేపీకి టోటల్గా అగెనెస్ట్. సో ఇక్కడ మంచి పనులు ఏమైనా జరిగితే, అభివృద్ధి ఏమైనా జరిగితే క్రెడిట్ అంతా కాంగ్రెస్కి వెళ్ళిపోతుంది. కాబట్టి వీలైనంత వరకు ఇక్కడ నిధులు తక్కువ ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. అందుకే వీళ్ళకి నమ్మకం లేక వీళ్ళిద్దరు రెచ్చగొడతా ఉన్నారు. ఎలా రెచ్చగొడుతున్నారో చూద్దాం. అందుకే కేసులు సిబిఐకి ఇవ్వాలంటున్నారు. బారాసాను విలీనం చేసుకునేందుకు. బారాస అంటే ఇది కన్ఫ్యూజ్ ఉంది, టీఆర్ఎస్ టీఆర్ఎస్ అని అలవాటైపోయింది నా నోటికి కూడా. సో ఈ ఈనాడు ప్రతిదీ తెలుగులో చెప్తారండి, ఇదో పెద్ద హెడేక్ ఉంది చెప్పడానికి. వాళ్ళు బస్సు డ్రైవర్ను కూడా ఆ బస్సును ఇంకేదో అంటారు, చోదకుడు అంటారు. ప్రత్యేకమైన తెలుగు అంటే భయంకర రామోజీ గారికి పిచ్చి ఉంటుంది. సరే ఇక్కడ చూద్దాం. అందుకే కేసులు సిబిఐకి అయితే కేసులు సిబిఐకి ఏమంటున్నారు అనమాట వీళ్ళను, ఎందుకంటే సిబిఐ సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి. సో ఆ కేసులతో మిమ్మల్ని లోపల ఇరికిస్తామని భయపెట్టి వాళ్ళను విలీనం చేసుకుంటారని. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నదే టీఆర్ఎస్, వీళ్ళు ఎవరికి దొరకరండి, దొరికినట్టే దొరుకుతారు. కాంగ్రెస్లో అప్పుడు కూడా విలీనం అయినట్టే అయ్యారు, కానీ బయటకు వచ్చేసారు. సో అలాగే వీళ్ళు కూడా బీజేపీ కొద్దిగా అనుకూలంగా ఉన్నట్టుంటారు అక్కడక్కడ కొన్ని చోట్ల, కానీ వెంటనే వాళ్ళు సెపరేటే ఉంటారు. కాకపోతే కాంగ్రెస్ అలా చెప్పాల్సి వస్తుంది, అలా అదొక మైండ్ గేమ్. అప్పుడు కూడా అలాంటి మైండ్ గేమ్ ఆడే గెలిచారు వాళ్ళు. చూసావా బీజేపీ టీఆర్ఎస్ ఒకటి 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 అని మొదలుపెట్టారు. సో ఓట్లన్నీ ఇక్కడ వేయించుకున్నారు వీళ్ళు. సో అమాయక ప్రజలు ఏం చేస్తారు, నమ్మేస్తారు. ఒక అబద్ధాన్ని వంద సార్లు చెప్తే అది నిజమేమో అనుకుంటారు. దాని మీద చాలా కథలు కూడా ఉన్నాయి. కానీ ప్రజాస్వామ్యంలో ప్రజలు తెలివితేటలు పెంచుకునే వడకు పెంచుకోరు కాబట్టి, అమాయకులు కాబట్టి వీళ్ళు డెఫినెట్గా మోసపోతూనే ఉంటారు చాలా చోట్ల. ఎక్కడో కొంతమంది గట్టిగా ఉన్నవాళ్ళు మరి సత్యాన్ని గెలిపిస్తారు. ఇంకా ముందుకెళ్దాం. తన భాగస్వామి కేదార్నాథ్ మృతిపై కేటీఆర్ ఎందుకు మాట్లాడలేదు? ఢిల్లీలో CM revanth Reddy వ్యాఖ్యలు. తెలంగాణ అభివృద్ధికి అవసరమైన ఐదు ప్రాజెక్టులను సహకరించాలని ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి విన్నవించాము, వాటికి అనుమతులు నిధులు తీసుకురావాల్సిన బాధ్యత వీళ్ళదని చెప్పారు. సరే ఇంకా కిందికి వెళ్దాం.
నిరుద్యోగుల సమస్యపై పాలకులు నిలదీసింది బీజేపీ. కేజీబీవీ ఉపాధ్యాయుల ఉద్యోగ భద్రతను బీజేపీ హామీ. ఎవరు? కేజీబీవీ ఉపాధ్యాయుల ఉద్యోగ భద్రతకు త్రీ సెవెంటీ జీవోపై గత ప్రభుత్వంపై పోరాడింది బీజేపీ. విద్యావంతులకు అండగా నిలిచేది బీజేపీ. ఇది అడ్వర్టైజ్మెంట్ మొత్తం. ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళ అడ్వర్టైజ్మెంట్ ఉంది. సో ఈనాడు ఇద్దరిని బ్యాలెన్స్ చేస్తుంది ఈనాడు. ఇప్పుడు ప్రశ్నించే పార్టీ నిలదీసే గొంతుకలతోనే ఉపాధ్యాయ ఉద్యోగ విద్యావంతుల ఆకాంక్షలు సాకారం. ప్రశ్నించే పార్టీ నిలదీసే గొంతుకలతోనే. సో బీజేపీ నిలదీస్తుంది, ప్రశ్నిస్తుంది అని. మోసపూరిత వాగ్దానాలతో విద్యావంతులను దగా చేసిన ప్రభుత్వాన్ని నిలదీద్దాము అంటే కాంగ్రెస్ను. ప్రజల పక్షాన నిరంతరం పోరాడి బీజేపీ అభ్యర్థులు అంజిరెడ్డి, చిన్నమాయల్, మాల్కా కొమరయ్యలను గెలిపించుకుందాము. సో వీళ్ళని గెలిపించుకుందాం. ఎవరెవరు వీళ్ళిద్దరు? ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళు ఏమనుకుంటున్నారు, వాళ్ళ క్యాండిడేట్ను గెలిపించాలని చెప్తున్నారు. లక్షలాది మంది విద్యార్థులకు అత్యుత్తమ విద్యతో ఉత్తమంగా తీర్చిదిద్దుతూ వేలాది మందికి ఉపాధి కల్పిస్తూ తెలంగాణ రాష్ట్ర విద్యారంగానికి మార్గదర్శకంగా దర్శిగా విద్యా సంస్థల సమస్యల పరిష్కారానికి ప్రతినిధిగా చేశారట. ఈయనెవరు? ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి పూటు ఊటుకూరి పుట్టుకూరి తెలియట్లేదు గారికి మొదటి ప్రాధాన్యత ఓటేయమంటున్నారు వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు. ఇక్కడ మనం ముఖ్యంగా వీళ్ళు గమనిస్తే ఇది హిందుత్వ పార్టీ, కాషాయం బట్టలు కాషాయం పెట్టుకుంటారు వీళ్ళు మొత్తం. వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు కొద్దిగా వైట్ ఎక్కువ ఉంటుంది. కానీ రేవంత్ రెడ్డి ఏబీపీ కాబట్టి ఆయన బొట్టు చూడండి, ఆయన ఎంత పర్ఫెక్ట్గా ఉంది అసలు. ఆ బొట్టు చాలా చాలా బాగుంది అసలు, చాలా నచ్చింది నాకు. మరి వీళ్ళందరూ కూడా బొట్టు లేని వాళ్ళు వీళ్ళు. మరి వీళ్ళు ఎటు ఉన్నారో తెలియదు. వీళ్ళు హిందువుల, అలా క్రిస్టియన్స్ కూడా చాలా ఉంటారు. సరే, మతాలు మనకు అనవసరం ఇక్కడ. కానీ హిందుత్వ పార్టీ అని అన్న బీజేపీ చిన్న చుక్క పెట్టేసుకున్నాడు అయినా బొట్టు. మరి నడ్డా కూడా బొట్టు లేదు, మోడీ గారు లేని ఫోటోలు పెట్టారు. మరి ఆయన బొట్టు ఉన్న ఫోటోలు పెట్టలేదు. ఆయన చాలా బొట్లు గిట్లు అన్ని పెడతారు. ఆయన హిందుత్వవాది హండ్రెడ్ పర్సెంట్. కానీ ఈయన బొట్టు చూడండి, ఈయన బొట్టు చూడండి అంటే వీళ్ళ అర్థం ఏంటంటే హిందువులు కంటే మేమే పక్క హిందువులము, మీరు ఓట్లు మాకే వేయాలి. కానీ ఎక్కడ గుళ్ళు కొలగొట్టినా, ఎన్ని హిందువులపైన ఎలాంటి దౌర్జన్యాలు జరిగినా, హిందువుల యొక్క అంటే వ్యతిరేక చట్టాలు వచ్చినా Congress party చేస్తుంది, చేసింది. కానీ చూడ్డానికి మాత్రం మేమే హిందూ పార్టీలము అంటూ ముందుకు వస్తుంటారు. మరి అది ఫ్రెండ్స్ బొట్టు అంటే మరి నేను కూడా బొట్టు పెట్టుకున్నా, సరే చూడండి. అయితే వీళ్ళందరికంటే కూడా ఈయన బొట్టు హైలైట్ అయిపోయింది. సో అట్లాగే మీరు అసలు బంగారం కంటే కూడా రోల్డ్ గోల్డ్ ఎక్కువ మెరుస్తూ ఉంటుంది. సో మీరు మెరిచేదే బంగారం అనుకుంటే ఖచ్చితంగా పప్పులో కాలేస్తారు, పప్పులో కూడా కాదు బురదలో కాలేసేస్తారు. ఎందుకంటే అట్లాగే కొంతమంది అతి మంచి వాళ్ళ కనబడే వాళ్ళు అతి దుర్మార్గులు అయి ఉండవచ్చు.
మరి అతి చెడ్డవాళ్ళుగా కనబడ్డ వాళ్ళు అతి మంచి వాళ్ళు ఉండవచ్చు కొంత. కాబట్టి మనం కొద్దిగా వాళ్ళ బ్యాక్గ్రౌండ్ అన్నీ విశ్లేషించాలి. ఏదైనా ఒక్కటి పట్టుకొని వీళ్ళు హిందువులకు అనుకూలంగా అనుకోకూడదు. ఒక పదో ఇరవై మార్కులు పెట్టుకోవాలి అన్నీ. కానీ ఎమోషనల్గా మనం అటాచ్ అయిపోతాము. ఇంకా నెక్స్ట్ చూద్దాం. మరి ఇక్కడ వార్తలు పక్కకు చదవలేదు మనం. పిఎంఏవై సర్వే పూర్తి చేయించండి, ప్రధానమంత్రి సర్వేది. టూ థౌజండ్ సిక్స్టీన్ ఎయిటీన్ మధ్య డెబ్బై వేల ఇల్లు ఇచ్చినా అమలు చేయలేదు. సో వీళ్ళు ఎన్ని డెబ్బై వేల ఇల్లు ఇచ్చారు ప్రధానమంత్రి, కానీ అది అమలు చేయలేదట. అంటే ఇక్కడ ప్రధానమంత్రికి ఈయన వినతి పత్రం ఇస్తే మరి ఈయన కూడా కేంద్రం ఎన్ని డబ్బులు ఇచ్చినా ఎన్ని నిధులు ఇచ్చినా రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయంటే వీళ్ళు సొంత పేర్లు పెట్టేసుకుంటున్నారు. ఇందిరమ్మ ఇండ్లను సొంత పేర్లు పెట్టుకుంటే మేము ఇవ్వమని చెప్తుంది కేంద్రం. ఎందుకంటే కేంద్రం డబ్బులు ఇచ్చినప్పుడు కేంద్రం పేరు పెట్టాల్సిందే, కానీ పెట్టరు కదా. కేసీఆర్ అలాగే చేశారు. సో మరి డిఎంకే ప్రభుత్వం అక్కడ అలాగే చేస్తుంది. అలా చేసినప్పుడు వీళ్ళు కూడా వీళ్ళ నిధులను ఆపేస్తారు. ఎందుకంటే వీళ్ళకు పబ్లిక్లో మంచి పేరు రావాలని మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఉంటుంది. అల్టిమేట్గా అధికారం ఉండాల్సిందే కదా, తప్పకుండా ఆ కోరిక మరి కోరుకోవడం తప్పలేదు. సో అమలు చేయలేదంట. డెబ్బై వేల ఇల్లు ఇచ్చినా సరే వీళ్ళు చెప్పినట్టుగా వీళ్ళ పేర్లు పెట్టలేదు వాటికి. సీఎం రేవంత్ రెడ్డికి పెండింగ్ పనులు చిట్టా ఇచ్చిన ప్రధాని, మరి ప్రధానమంత్రి కూడా యమ తెలివలు కాస్త మెచ్చుకున్నట్టే చేసి ఆయన ఒక చిట్టా ఇచ్చాడు. అధికారులతో చర్చించి పరిష్కరిస్తామన్న ముఖ్యమంత్రి గారు. సో తెలంగాణలో పెండింగ్లో ఉన్న వివిధ కేంద్ర ప్రాజెక్టులకు సంబంధించిన జాబితాను ప్రధానమంత్రి నరేంద్ర మోడీ బుధవారం తనకు తనను కలిసిన సీఎం రేవంత్ రెడ్డికి ఇచ్చారు. వాటి పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని సూచించగా సీఎం సానుకూలంగా స్పందించారు. మరి ఈయన ఒక చిట్టా ఇచ్చాడు, ఆయన ఒక చిట్టా ఇచ్చారు. కేంద్రం మీరు మాకు ఇవన్నీ చేయండి అని వీలిస్తే మరి రాష్ట్ర ప్రభుత్వాలుగా మీరు ఏం చేస్తున్నారు, మా పనులు కూడా మీరు చేయాలని ఈయన ఒకటి నివేదించాడు. This is exactly right. మరి ఎక్కడికి వెళ్ళిపోయింది, వేరే పేజ్ వచ్చింది మనకు. అయితే ఇంకా ఇది చూద్దాం, ఇది పైకి వెళ్దాం. విపత్తుల నిర్వహణ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అరవింద్ కుమారు, టన్నెల్ నిపుణులు పురుషోత్తము వీళ్ళందరూ పాపం కూర్చొని అంటే పర్యవేక్షిస్తున్నారు. ఐదు మంది లోపల టన్నెల్లో ఉన్నారు, లేదా కార్మికులు ప్రాణాలు మరి ఉన్నాయా పోయినా వాళ్ళు ఎలా ఉన్నారు ఏ విషయం బయటకు తెలియట్లేదు. సో వీళ్ళంతా చర్చిస్తున్నారు ఎలా బయటకు తేవాలని. మరి నిమిషానికి ఐదు వేల లీటర్ల నీటి ఊట, ఐదు వేల లీటర్లు నిమిషానికి అందులోకి వెళ్ళి నీట వస్తుంది. అదే కొద్ది కొద్దిగా వచ్చినప్పుడే ఇంజనీర్లు రియాక్ట్ అవ్వాల్సింది. సో వీళ్ళు ఇగ్నోర్ చేసినట్టుగా ఉన్నారు. సో నిమిషానికి ఐదు వేలు అంటే ఎంత పెద్ద ఎత్తున నీళ్ళు వస్తున్నాయో చూడండి ఊట. మరి ఆ నీటిని తరలించి వాళ్ళని కాపాడాలి అంటే చాలా కష్టమైన పని. ఎందుకంటే నిమిషానికి ఐదు వేల లీటర్లు. ఎస్ఎల్బిసి టన్నెల్లో క్లిష్ట పరిస్థితి. సో డెఫినెట్గా అక్కడ అధికారులది ఖచ్చితంగా తప్పు ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం బీజేపీ ఉంది, మరి ఇది బీజేపీ ప్రభుత్వం, కేంద్రం ఎన్డీఏ ప్రభుత్వందే, వీళ్ళలో తప్పు ఉండదు. కానీ కొంతమంది అధికారులు ఇగ్నోర్ చేస్తుంటారండి. వాళ్ళ అహంకారంతో కార్మికులు వచ్చి ఇక్కడ వాటర్ వస్తుంది సార్ అన్నప్పుడు వెంటనే రియాక్ట్ కారు చాలామంది అధికారులు. ఆ ఏమవుతుందిలే అన్నట్టు ఒక రకమైన అధికారం ఉంటుంది కాబట్టి వీళ్ళందరూ భగవద్గీత చదివితే వీళ్ళకి అహంకారం అనేది కుట్టిపడేస్తారు. సో జీవిశాస్త్రి భగవద్గీత వీళ్ళందరూ చదవాలి. అందరూ చదివితే అన్ని మతాల్లో అందరికీ వర్తించేదే ఈ భగవద్గీత. వీళ్ళ అహంకారం వెళ్ళిపోతుంది, తద్వారా అందరి మాట వింటారు. చిన్నవాళ్ళ మాట పెద్దవాళ్ళు వినకపోవడం వల్ల చాలా సమస్యలు ఎదురవుతున్నాయి. అధికారం ఉందని చెప్పి అధికార మదంతో మరి అధికారులు వినలేదేమనిపిస్తుంది. తద్వారానే పాపం నీరు ఊట ముందే వస్తున్నప్పుడే గమనించి వెంటనే రియాక్షన్ చేయాల్సింది. మీరు చూడండి, సమస్య చిన్నగా ఉన్నప్పుడే దాన్ని అంటే stitch in time saves nine అంటారు. అంటే చిన్న చిరుగు ఉన్నప్పుడు దానికి కుట్టేస్తే అది పెద్ద బొక్క పడకుండా ఆగుతుంది అనమాట. మరి ఈ అధికారుల నిర్లక్ష్యం వల్ల ఇంతమంది ప్రాణాలతో చెలగాటమవుతుంది. మరి చూద్దాం, ఇప్పటికీ దొరకని కార్మికుల ఆచూకీ నిపుణులు ఉన్న ఉన్నతాధికారులతో మంత్రుల సమీక్ష, పూడికతీత వేగవంతానికి నిర్ణయము. సో గట్టు కాలువ టనల్లో చిక్కుకున్న ఎనిమిది మంది జాడ ఇప్పటికీ దొరకలేదు. ఈ నెల ఇరవై రెండున దుర్ఘటన జరిగిన తర్వాత మంచి తర్వాత నుంచి సైన్యం, నేవీ, ఎస్డిఆర్ఎఫ్, కేంద్ర ప్రభుత్వం అందరినీ దించేసింది. కానీ ఇక్కడ చిన్న మిస్టేక్ ఏంటంటే అక్కడ ఉన్న పర్టికులర్ ఇంజనీర్స్ ఎవరెవరో ఇగ్నోర్ చేస్తారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. కానీ అలా తీసుకుంటే ఇంజనీర్స్ అందరూ కూడా వ్యతిరేకిస్తారని చెప్పి తీసుకోలేకపోతుంది ప్రభుత్వం. ఎందుకంటే ప్రజాస్వామ్యం దేశంలో అలాగే ఉంటుంది. మరి చాలా ఆలోచించాల్సి వస్తుంది. పౌరులందరికీ పింఛను కేంద్రం యోచన, ప్రజలందరికీ వర్తించేలా ఒక పింఛన్ పథకాన్ని తీసుకువచ్చేందుకు కేంద్రం యోచిస్తోంది. అవసరమైతే ప్రస్తుతం ఉన్న కొన్ని పథకాలను విలీనం చేసి అసంఘటిత రంగంలోని కార్మికులకు వర్తించేలా ప్రభుత్వం దీనిని తీసుకురానుంది. కార్మిక ఉపాధి కల్పన శాఖ వర్గాలు బుధవారం వెల్లడించాయి. నిర్మాణ రంగ కార్మికులు, ఇళ్లలో పనులు చేసేవారు, గిగ్ వర్కర్లు వంటి వారికి ప్రభుత్వ నిర్వహణలోని కొన్ని పథకాలు అందడం లేదు. సో ఇది చాలా మంచి అద్భుతమైన పథకం అనిపిస్తుంది నాకు. బీజేపీకి తిరుగుండదు. సో ఎన్డీఏకి కేంద్రంలో ఒకవేళ అంటే ఈ ఈ పథకం తెస్తే ఎంతోమంది మీరు లేబర్ అడ్డాలో ఉంటారు, పాపం వాళ్ళకి ఇలాంటి పథకాలు ఏమీ తెలియదు. పని ఉంటుంది ఒకరోజు, నాలుగు రోజులు ఉండవు. ఆ ఉన్న ఒక రోజు కొంతమంది పని చేస్తే ఆ డబ్బులు మరి తాగి కొందరు రకరకాలుగా ఉంటారు. పాపం కష్టపడే వాళ్ళు కూడా సరిగ్గా ప్రతిరోజు పని దొరకపోవడం జరుగుతుంది. వాళ్ళకి ఎప్పుడైనా యాక్సిడెంట్ అయినా, హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినా మరి వాళ్ళను కాపాడేందుకు సరే, అది ఆరోగ్యది ఇంకొక స్కీము. మరి ఇదేమిటంటే వాళ్ళకు ఒక పెన్షన్ ఉండాలి ఓల్డ్ ఏజ్లో, సర్టెన్ అమౌంట్. ఎందుకంటే ఓల్డ్ ఏజ్లో కొడుకు చూస్తారో చూడరో, కానీ వాళ్ళందరికీ కూడా ఒక పెన్షన్ అన్ని కలిపి ఖచ్చితంగా అందేటట్టు చేయాలని ఒక ఆలోచనతో కేంద్ర ప్రభుత్వం ఉండడం చాలా అభినందనీయం. ఇంకా నెక్స్ట్ నలభై మూడు కోట్లకు అమెరికా గోల్డ్ కార్డు. ఇది సూపర్ తెచ్చాడు ట్రంప్ అయితే. ఎవరికి లాభం ఇది? నలభై మూడు పాయింట్ ఐదు కోట్లు అంటే యాభై లక్షల డాలర్లు అంట. సో యాభై లక్షల డాలర్లు ఎవరైతే కడితే వాళ్ళకు ఒక సపరేట్ కార్డు ఇస్తున్నాడు మనోడు. ట్రంప్ కంపు కంపు చేసేస్తున్నాడు అమెరికాను అనిపిస్తుంది. కానీ ఒకసారి ఆలోచిస్తే బట్ ట్రంప్ ఆ దేశం కోసం వాళ్ళ దేశాన్ని మరి ప్రపంచంలో ఎక్కడ ఎవరు కావాలని వాళ్ళకి డబ్బులు ఇచ్చి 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 ప్రభుత్వం అక్కడ నేటివ్లో పెద్ద ఎత్తున వ్యతిరేకత వస్తుంది. ఆ వ్యతిరేక వర్గం అంతా కూడా ట్రంప్ని ఇష్టపడుతున్నారు. ఇండియాలో ఎట్లయితే నేషనలిజం ముందుకొచ్చినందుకే ఇప్పుడు నేషనలిస్టులు మేల్కోవడం వలన మోడీ గారు గెలిపించారు. సో మన దేశ ప్రయోజనానికి మనకెంత ముఖ్యమో మరి వాళ్ళ దేశ ప్రయోజనానికి కూడా ఆయన ముఖ్యం. ఇది రైట్ వింగ్ వాళ్ళు ఫ్రాన్స్లో కానీ ప్రతి దేశంలో వస్తున్నారు. ఇప్పుడు వాళ్ళ దేశం యొక్క ఆవశ్యకతను ముందు చూస్తున్నారు. సో ఈయన ప్రయోజనం ఈయన చూసుకుంటున్నారు. సో యాభై లక్షల డాలర్లు అంటే ఫిఫ్టీ మిలియన్. సో వీళ్ళందరూ ఏంటంటే ఆ దేశంలో ఒక నిమిషం చదువుదాం. ఇది యాభై లక్షల డాలర్లు, యాభై లక్షల డాలర్లు, మిలియన్ కాదు. సో అంటే ఎంత అవుతుంది? యాభై లక్షలు అంటే ఐదు మిలియన్ అనమాట, ఐదు మిలియన్ డాలర్లు. ఇవి కట్టయితే ఈయన ఒక కార్డు ఇస్తాడు, దాని పేరు ఏంటి? గోల్డ్ కార్డ్ అంటారు దాన్ని. ఈ ఈ కోటీశ్వరులు ఎవరు కడతారు అన్ని డబ్బులు అంటే బాగా కోటీశ్వరులు, వందలు కాదు వేల కోట్లు ఉన్న వాళ్ళు ఇన్ని కోట్లు కడతారు. నిజంగా యాభై కోట్లు ఉన్నవాడు కూడా యాభై ఇది కట్టడు కదా, వాడు ఉన్న ఆస్తి అంతా దీనికోసం పెట్టలేడు. సో లా వేల కోట్లు ఉన్న వాళ్ళు అందరు కూడా అమెరికాలో ఈ గోల్డ్ కార్డు తీసుకొని అక్కడ హాయిగా వ్యాపారాలు చేసుకోవచ్చు. సో ఇలాంటి పెద్ద కోటీశ్వరులు వాళ్ళ దేశంకి వస్తే ఆ దేశం అభివృద్ధి చెందుతుంది, పెద్ద ఎత్తున పెట్టుబడులు అక్కడే పెడతారు, వాళ్ళు అక్కడ ఉంటారు కాబట్టి, అక్కడ నివాసం ఉంటారు కాబట్టి. సో ప్రపంచంలో ఉన్న పెద్ద పెద్ద కోటీశ్వరులు ఆకర్షించుకోవడానికి మరి ప్లాన్ చేసినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే పెద్ద పెద్ద కోటీశ్వరుల యొక్క డ్రీమ్ ఎక్కడ ఉండాలంటే అమెరికాలో ఉండాలనుకుంటారు. అమెరికాలో ఉన్న స్వేచ్ఛ కానీ అక్కడ ఉన్న మరి సౌకర్యాలు ఉంటాయి కాబట్టి. అదే చైనాలో కూడా మరి చాలా డెవలప్ అవుతుంది, కానీ అక్కడ ఫ్రీడమ్ ఉండదు. అక్కడ చాలా ఎప్పుడైనా ఎవరైనా ప్రభుత్వ అధికారులు కూడా వాళ్ళని అరెస్ట్ చేయొచ్చు, అంటే పెద్ద పెద్ద ధనవంతులు కూడా ఇరికి చేయవచ్చు, ఎలాంటి ఆధారం లేకపోయినా వాళ్ళకి శిక్షలు వేయించగలుగుతుంది ఎవరు? చైనా ప్రభుత్వం. మరి అమెరికాలో అలా జరగదు. సో అక్కడ కోర్టులు కూడా స్వేచ్ఛగా శిక్షలు వేయగలుగుతాయి. అక్కడ ఉన్న ప్రెసిడెంట్స్ కూడా అతన్ని ఆపడం కానీ వేయించడం కానీ వాళ్ళ చేతిలో ఉండదు. సో స్వేచ్ఛగా కోర్టులు అక్కడ పనిచేస్తూ ఉంటాయి, అధికారులు కూడా పనిచేస్తారు. సో అదే ఈ గోల్డ్ కార్డును అందిస్తామని మంగళవారం ప్రకటించారు. గోల్డ్ కార్డుతో అమెరికాకు వచ్చిన వారు మరింత సంపన్నులు అవుతారు. ఓకే, వ్యాపారాల్లో విజయవంతం అవుతారు, బాగా డబ్బు ఖర్చు చేస్తారు, భారీగా పన్నులు చెల్లిస్తారు, చాలా మందికి ఉపాధి కల్పిస్తారు. ఇది వీళ్ళ ప్లాన్. సో పెద్ద ఎత్తున ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుతుంది. సో అక్కడ వచ్చిన వాళ్ళు ఊరుకుంటారా? పెద్ద ఎత్తున వ్యాపారాలు చేస్తారు. సో విదేశాల్లో ఉన్న తమ ఆస్తులు అమ్మైనా సరే అక్కడ పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టి వాళ్ళు ధనవంతులు అవుతారని చెప్తున్నారు. ఇది ఇది ఫ్రెండ్స్ మరి వాళ్ళ న్యూస్. సో చూస్తుండండి ప్రతిరోజు మళ్ళీ మనం కూడా న్యూస్ కవరేజ్ చేద్దాం. సో అందరు కూడా మరి రోడ్డు రూల్స్ ఖచ్చితంగా పాటించండి. రూల్స్ పాటిస్తేనే మనం క్షేమంగా ఉంటాము. సో ఇగ్నోర్ చేయకూడదు. అతివేగం మృత్యు మార్గం, తాగి డ్రైవ్ చేయకు, మానభావం అవ్వకు, zigzag driving, sure of dying. So ముందు వెహికల్ గ్యాప్ మెయింటైన్ చేయాలి. ఇలాంటి చాలా రూల్స్ నేను తయారు చేశాను, అవి త్వరగా మళ్ళీ చెప్తాను. సో అట్లాగే మన ఛానల్ లైక్ చేయండి, కామెంట్ కామెంట్ చేయండి, షేర్ చేయండి. సో మనమందరము ఒక టీంగా ఏర్పడదాం. మీరు కామెంట్లో పెట్టండి. మనమందరికీ ఎవరికి ఏ సమస్య వచ్చినా మనకు ఉమ్మడిగా వాటిని ఎదుర్కొందాము. దానికోసం మనం ఒక టీం తయారు చేస్తున్నాం. సో జై శ్రీకృష్ణ. భగవద్గీత అందరూ చదవండి, అర్థం చేసుకోండి. జీవి శాస్త్రిది. Thank you.